Hi friends, welcome to Radhesh twenty two twenty three. ఇవాళ రెసిపీ వచ్చేసేసి pulagam అండి. సో మా ఇంట్లో అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఎవ్రీ సాటర్డే కంపల్సరీ మా టిఫిన్ pulagam. అందులో వేసవకాలం వచ్చేసింది కదా, పెసరపప్పు మిరియాలు వేసుకుంటే ఆరోగ్యానికి చలవగా ఉంటుంది ఒంటికి, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ఇంకా మరి లేట్ ఎందుకు, వెళ్ళిపోదామండి. ఈ పులగంలో నెయ్యి వేసుకొని తింటే, ఇలా వేడివేడిగా పొగలు కగుతున్న పులగంలో నెయ్యి వేసుకొని అది పులగాన్ని కొబ్బరి చట్నీతో కానీ టమాటా చట్నీతో కానీ లేదా సాంబార్ కానీ వేసుకొని తింటే నోరు ఊరిపోతుంది తెలుసా చెప్పడానికే. తినేటప్పుడు చాలా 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 టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. సో ప్రస్తుతం నేను టమాటా చట్నీ చేశాను. సాంబారు కూడా ట్రై చేయండి. తమిళనాడు సైడు మ్యాక్సిమం ఈ సాంబారే వేస్తారండి. pulagam, పులగంలో సాంబారు, వేడి వేడి పులగంలో సాంబారు పోసుకుని తిన్నా కానీ సూపర్ ఉంటుంది. నాకైతే ఆ పాండిచేరిలోనే అలవాటైనాయండి ఈ ఈ ఈ pulagam type sambar type dishes అన్నీ కూడా. పాండిచేరికి చదువు చదువుకునేటప్పుడు నాకు అక్కడ బాగా అలవాటైనాయి. ఇంకా లేట్ ఎందుకు, వెళ్ళిపోదామా వీడియోలోకి. సో ఇక్కడ చూడండి, ఒక గ్లాసు నేను చూపిస్తున్న గ్లాస్తో రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నాను, రెండు గ్లాసులు పెసరపప్పు, ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకున్నానండి నేను. మీకు ఇంకొంచెం ఎక్కువ కావాలంటే బియ్యాన్ని తగ్గించుకోండి, పప్పు పెంచుకోండి, అప్పుడు ఇంకా టేస్ట్ సూపర్గా ఉంటుంది. బట్ నేను ఏంటంటే రెండు సంపాల్లో తీసుకున్నాను. వీటితో పాటుగా అల్లం తీసుకొని అల్లం చిన్న చిన్న ముక్కలుగా తరుక్కొని అల్లం కూడా యాడ్ చేసేసుకుందాం. సో ఈ pulagam రెండు రకాలుగా చేయొచ్చండి. అన్ని ఇంగ్రీడియంట్స్ కుక్కర్లో వేసేసి చేసుకోవచ్చు, లేదా సపరేట్గా తిరగమాత కూడా పెట్టుకోవచ్చు. బట్ నేను మనం చట్నీ కానీ సాంబార్ కానీ వచ్చేస్తాం కాబట్టి నేను కుక్కర్లోనే యాడ్ చేసేస్తున్నాను. అల్లం తరుగు వేసాం కదా, దాంతోపాటుగా మిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. వీటితో పాటు మిరియాలు best and also most important ingredient వచ్చేసి పులగానికి మిరియాలు. సో మిరియాలు మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు అండి, చలవ చేస్తాయి, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మనం రెండు గ్లాసులు బియ్యం రెండు గ్లాసులు అవి తీసుకున్నాను కాబట్టి నేనైతే ఒక ట్వంటీ టు థర్టీ మిరియాలు వేసాను. ఎక్కువ వేసిన ప్రాబ్లం రాదండి, ఎందుకంటే పెసరపప్పు కాంపెన్సేషన్ మనం వేసుకుంటున్నాం కదా. అలాగే కొత్తిమీర కూడా తరిగేసుకొని కొత్తిమీర తరుగుకొని కొత్తిమీర కూడా వీటికి యాడ్ చేసుకుంటాం. నేను ఇక్కడ వచ్చేసి రెండు గ్లాసులు బియ్యము రెండు గ్లాసులు పెసరపప్పు తీసుకున్నాను. సో మనం నార్మల్గా అన్నం వండాలి అంటే ఏం చేస్తామంటే గ్లాసుకి రెండు గ్లాసులు వాటర్ పోస్తాం కదండి. సో ఇప్పుడు ఇక్కడ సాల్ట్ కూడా యాడ్ చేసాను చూడండి, రుచికి సరిపడా. గ్లాసుకి రెండు గ్లాసులు చొప్పున వాటర్ అనేది మనం యాడ్ చేస్తాం నార్మల్గా అయితే. సో ఇక్కడ వచ్చేసేసి కట్టె పొంగల్కి వచ్చేటప్పటికి మీకు గ్లాసుకి రెండు గ్లాసులే యాడ్ చేసుకుంటారు, పొడి పొడిలాడుతూ రావటానికి. pulagam పొడి పొడిలాడుతూ తినాలి అనుకున్న వాళ్ళకి కూడా అలా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేను ఏంటంటే మనం మామూలుగా గుళ్ళలో చూపిస్తారు కదండి pulagam, అలా చేసుకుంటాం మేము ఇంట్లో. సో అందుకని గ్లాసుకి రెండున్నర గ్లాసులు వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మొత్తం టూ ప్లస్ టూ ఫోర్ గ్లాసులు అండి పెసరపప్పు బియ్యం కలిపి. ఇక్కడ గ్లాసుకి రెండున్నర గ్లాసులు వాటర్ యాడ్ చేస్తున్నాను, ఎందుకంటే కొంచెం స్టిక్కీ స్టిక్కీగా రావాలి మనకు pulagam. సో దాంట్లో సాంబార్ పోసుకుని తింటే సూపర్ ఉంటుంది, అసలు టేస్ట్ చెప్పలేమండి. మీరు చేసుకొని ట్రై చేసి తిని ఒకసారి మీ ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్ బాక్స్లో పెట్టండి. సో ఎవరైనా కానీ తమిళనాడు సైడ్ వెళ్ళినా కానీ ఎక్కువ తింటూ ఉంటారు ఈ pulagam అనేది సాంబార్తో కలుపుకొని. సో టిఫిన్ సెంటర్స్లో కూడా ఇది బెస్ట్, అక్కడ ఎక్కువగా అవైలబుల్ అయ్యే టిఫ టిఫిన్ అండి ఇది. సో మన సైడ్ కూడా ఇప్పుడు ఇప్పుడే బాగానే ఫేమస్ అవుతుంది. సాటర్డేస్ మాత్రం కంపల్సరీ చేస్తానండి నేను ఎవ్రీ సాటర్డే pulagam అనేది. చూడండి, కుక్కర్ పెట్టుకున్న తర్వాత కుక్కర్కి ఎక్కువ విజిల్స్ అవసరం లేదండి. ఫోర్ విజిల్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి, హై ఫ్లేమ్ కాదు. తీసిన తర్వాత ఇలా గరిటెతో ఇప్పుడు నేను ఇందాక చూపించినట్టుగా కలుపుకోండి. అప్పుడు చూడండి చక్కగా వస్తుంది. పొడి పొడిలాడుతూ ఉండాలి అనుకున్న వాళ్ళు గ్లాస్కి రెండు గ్లాసులు మాత్రమే వాటర్ పోసుకోండి, ఎక్కువ పోయొద్దు. సో ఇప్పుడు చూడండి, దీంట్లో వేడి వేడి నెయ్యి వేసుకొని తినేద్దాము. నెక్స్ట్ pulagam వచ్చేసేసి సాంబార్తో ఒకటి చెప్పాను కదా, అలాగే చట్నీ, ఏ చట్నీ అయినా కానీ బాగుంటుంది. సో శరీరానికి చాలా చలవ చేస్తుందండి. అలాగే చిన్న పిల్లలకి, సంవత్సరం దాటాక పిల్లలకి అన్నప్రాసన అయిపోయిన పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువ పెసరపప్పు అన్నం పెట్టాలండి, pulagam ఎక్కువ పెట్టాలి. రాధేష్కి అయితే నేను ఎక్కువ pulagam ఎక్కువ పెట్టాను, చిన్నప్పటి నుంచి అలవాటు చేశాను. సో దానివల్ల ఏమవుతుందంటే బాడీ స్ట్రాంగ్ అవుతుందండి. అది కొంచెం మగపిల్లలకైతే ఇంకా కొంచెం ఫిట్ అవుతుంది బాడీ అనేది, ఎముకలు అనేవి కొంచెం దృఢపడటం కానీ, అది బాడీ పరంగా కొంచెం మగపిల్లలకి చాలా ఫిట్నెస్ ఇస్తుందన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. మా వాడు తిని చూపించేస్తున్నాడు చూడండి, వాడి ఫేవరెట్ ఫుడ్ సూపర్ అంటున్నాడు చూడండి.